మన జీవితంలో ఏదైనా ఫెయిల్ అయ్యాము అని అంటే మళ్ళా దాన్ని మనము రిపీట్, మాట మాటకి రిపీట్ చేస్తామట. స్పర్జన మీరు చెప్పి మీ మాట మాకు లెక్కలేదండి. కొంతమంది ఎలాగంటే మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మేము చేస్తుంటాం. వాళ్ళ మైండ్లో ఏంటిది, ఓడిపోయాము, నేను ఇది చేయలేను, ఒకసారి నేను ఈ పనిలో ఓడిపోయాను కాబట్టి మళ్ళీ నేను చేయలేను, సక్సెస్ కాలేను, చెత్త విస్తారం అయిపోయింది, బరువు ఎక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది, కాల్స్ ఎక్కువైపోయాయి, విజిటింగ్స్ ఎక్కువైపోయాయి, కలెక్షన్ చేయలేకపోతున్నాను, లేకపోతే నేను ప్రసంగానికి ఇన్ని ప్రసంగాలు ప్రిపేర్ కాలేవు, ఇంత ట్రావెల్ చేయలేకపోతున్నాను, ఈ సంసార భారాన్ని తల్లిగా తండ్రిగా నేను మోయలేకపోతున్నాను అనుకుంటున్నాను. కాబట్టి you are becoming a failure, you are becoming a failure. అందుకనే చూడండి సామెతల గ్రంథం ఒక ఒక వచనం, సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనం.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.
అది అంతే. ఎవరంట అక్కడ మీ పేరు పెట్టుకోండి. ఎన్ని నిస్పృహ, ఎన్ని నిరాశ, భార్యగా, తల్లిగా, లేకపోతే కుమార్తెగా, ఏ అనుచరులో ఒక స్టాఫ్ మెంబర్గా ఎన్నిసార్లు నేను ఫెయిల్ అయినా మళ్ళా నేను తిరిగి ఎస్, ఈ పనిలో నేను విఫలమయ్యాను, మళ్ళా నేను లేస్తాను. ఈ పని నేను సరిగ్గా చేయలేకపోయాను, మళ్ళా చేస్తాను. ఒకసారి చెప్పించుకున్నాను, ఒకసారి నన్ను మందలించారు, మళ్ళా నేను ఆ పనిలో మందలించకుండా మళ్ళా నేను పర్ఫెక్ట్గా చేస్తాను. పట్టుదల. చెత్తను చూస్తున్నాను, బరువును చూస్తున్నాను, పనిని చూస్తున్నాను, ఎంత పని ఎంత పని, అలసిపోయాను అనే తలంపు వచ్చేసింది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, కాబట్టి నేను ఈ పని చేయలేను. నేను కొంతమంది చెప్తాను, అన్న ఇంక నేను సంసారం చేయలేనన్నా, నాతో కాదన్న, ఇంకా అమ్మో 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 నాతో చేయ, అమ్మో ఈ పిల్లల్ని పెంచలేను ఇంకా నేను, అమ్మో నీ భర్తతో ఉండాలి, భార్యతో ఉండలేను, అమ్మో నేను ఈ పని ఇంకా ఆఫీస్లో చేయలేను, వీళ్ళతో నేను పడలేను. ఈరోజు నేర్చుకోవాల్సిన పాఠము, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఎన్నిసార్లు కష్టం నష్టం ఇరుకులు ఇబ్బందులు వచ్చి ఎన్నిసార్లు విఫలమైన ప్రభువా నీవు నన్ను బలపరిచే దేవుడు, దీవించే దేవుడు, నన్ను లేవనెత్తే దేవుడు, కాబట్టి నాకు శక్తినిచ్చే దేవుడు. యెషయా గ్రంథం నలభై ఒకటి పది.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే మీరు విఫలమైపోతారో, ఎప్పుడైతే ఫెయిల్ అయిపోతారో, ఈ యెషయా గ్రంథం నలభై ఒకటి పది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా నన్ను బలపరిచే దేవుడువు, దారిపరిచే దేవుడువు, లేవనెత్తే దేవుడువు, ఆదరించే దేవుడువు నాయన, నన్ను కాపాడే దేవుడువు, నాకు నూతన శక్తిని ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఎటువంటి శక్తిని దేవుడు మనకి సహాయం చేయవాడు నేనే. దేవుడు ఆదుకునే దేవుడు. కొంతమంది మర్చిపోతారు దేవుని వాగ్దానాలు మర్చి. హీబ్రూకి రాసిన పత్రిక చూడండి, హీబ్రూకి రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
జాగ్రత్తగానండి. ఫెటీక్, అలసట వచ్చింది, ఫ్రస్ట్రేషన్, చిరాకు వచ్చింది, ఓటం వచ్చింది. కాబట్టి మీరేం చేయాలి? ధైర్యము విడిచిపెట్టకుండా, ధైర్యం విడిచిపెట్ట. Yes, I will be a good wife, I will be a good husband, I will be a good mother, I will be a good worker, I will not give up. Even though the fatigue enters, even though I'm frustrated, even though I see failure, I will not give up. Because all things are possible through Jesus Christ. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? దేవునితో సమస్తము సాధ్యము.